అందరికీ నమస్కారం సో ఇప్పుడు మీరు చూసింది నన్ను ఫిక్స్ చేయడం అన్నమాట ఓకే సో డాన్స్ తర్వాత చేద్దామండి ఫస్ట్ మాట్లాడతాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ థింక్ ఈ రెస్పాన్స్ ఈ ఎనర్జీ నాకు ఇప్పుడు అర్థమైందండి మీరు హీరోగా నేను ఎందుకు గుంటూరు వస్తే గుర్తెట్టుకోవాలన్నారని గుర్తెట్టుకున్నాను వచ్చాను మీ అందరి గుర్తుండిపోతుంది ఇప్పుడు సో లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ స్టార్టింగ్ విత్ డైరెక్టర్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అండి ఎన్ని పుస్తకాలు చదివితేనో ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటేనో ఆ నాలెడ్జ్ నంతా ఇలా మీరు దారిపోస్తారు ఒక మొక్కలో ఒక మాటలో ఒక పాటలో అండ్ అదే మాకు దట్ దట్ మీన్ సో మచ్ టు అస్ అండ్ రాఘవేంద్రరావు గారి తర్వాత మళ్ళీ ఒక రీలాంచ్ లాగా అయిపోయిందండి నాకు ఈ సినిమా అండ్ థ్యాంక్ యూ సో మచ్ అమ్ము మీ క్యారెక్టర్ నా చేతిలో పెట్టినందుకు కొంచెం మా టార్చర్ని సెట్లో భరించినందుకు అండ్ ఎప్పుడు గైడ్ చేయించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ సార్ మహేష్ బాబు గారు సార్ మిమ్మల్ని మీరు చాలా ఇంటిమిడేటింగ్ ఉంటారు సార్ ఇలా చూస్తుంటే అందుకే మీకు తెలుస్తుంది చాలాసార్లు నేనే డైలాగ్స్ కూడా మర్చిపోయాను సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ సో పేషెంట్ సార్ కానీ నిజంగా సార్ ఐ వుడ్ లైక్ టెల్ యూ టుడే దట్ నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే షూట్ తర్వాత మీతో బట్ ఐ బ్యాక్ హోమ్ నన్ను ఇంట్లో వాళ్ళు అడిగారు ఎలా ఉంటారు ఏంటి అని మామూలుగా ఎలా అయితే హవ్ దే ఆస్క్ ఎవ్రీ వన్ నా మనసు నుంచి ఒకే మాట వచ్చింది సార్ ఒక బంగారుపు విగ్రహానికి ప్రాణం పోస్తే ఎలా ఉంటుందో అలా అంటే బయట నుంచే కాదు కానీ ఆయన మనసు కూడా అంతే అన్నాను సార్ డాట్స్ వాట్ ఐ ఫెల్ట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ బీయింగ్ యూ అండ్ యువర్ ఎగ్జిస్టెన్స్ ఇస్ ట్రాబింగ్ ద బెస్ట్ థింగ్ ఫర్ ఆల్ ఆఫ్ ఆస్ నాకు ఇప్పుడు కొంచెం రాంగ్ ప్లేస్మెంట్ అనిపిస్తుంది సార్ నేను కూడా అక్కడ ఎక్కడో క్రౌడ్లో ఉండాల్సిన దాన్ని కానీ దేవుడు ఏదో వాళ్ళ మనసులో ఉన్నవాన్ని నేను చెప్పాలని నన్ను ఇక్కడ నుంచోబెట్టిననుకుంటా సో థ్యాంక్ యూ సో మచ్ సర్ వి ఆల్ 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 లవ్ యూ అండ్ ఆ డిఓపి గారు మనోజ్ గారు ఆయన అయితే హీ స్పాయిల్ట్ ఆల్ అఫర్స్ అండి ఎందుకంటే మూడు నాలుగు కెమెరాలు తెచ్చి మామూలుగా ఒక టూ డేస్ ఆఫ్ షూట్ ఉంటుంది అంటారు ఒక సీన్కి ఆయన హాఫ్ డేలో తీసేస్తారు నేను నెక్స్ట్ డే అంతా తిట్టుకుంటూ ఉంటాను ఆయనకి నా షూటింగ్ రోజు ఒక డే మొత్తం పోయిందని బట్ థ్యాంక్ యూ మనోజ్ గారు అండ్ ఆర్ ఎంటైర్ టీమ్ ఇంకా మా అమ్మ ఈశ్వరి గారు ఫస్ట్ డే ఆఫ్ షూట్ ఏ నా కోరిక పోలిసాటనా దిస్ వాస్ ద ఫస్ట్ డైలాగ్ మై ఫస్ట్ ఎక్స్పీరియన్స్ విత్ గుంటూరు కారం సో అంత నాటుగా ఉంటుంది అండ్ కమింగ్ టు ఆల్ యూ నిజంగా మిమ్మల్ని చూస్తుంటే ఐ ఫీల్ నేను ఎప్పుడు రుణబడి ఉంటాను ఎందుకంటే ఎప్పుడు నా ఫస్ట్ అడుగు నుంచి మీరు నాతో ఉన్నారు సో మీకోసం ఈ గుంటూరు కారం ఈ కారంలో కొంచెం తీపి తెస్తూ నేను మీ అమ్ము మీకోసం థియేటర్ ఎదురుచూస్తుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీ నాక్షి ఐ వాజ్ జస్ట్ టెలింగ్ యూ ఇన్ దట్ మినిమలిస్టిక్ ఇస్ వాట్ లర్న్ ఫ్రమ్ యూ యూ సో స్వీట్ సో నైస్ లైక్ కెన్ ఎల్ సిస్టర్ టు మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మా ప్రొడ్యూసర్స్ మా ప్రొడ్యూసర్స్ అయితే దోస్ ఫ్యామిలీ షార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తూ ఉంటాను చిన్నబాబు గారు వంశీ గారు అండ్ ది టీమ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపండి ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి చేసుకోండి